అయితే ట్రైలర్ చూసిన తర్వాత కంపల్సరీ ఈవెంట్కి అటెండ్ అవ్వాలనుకున్నాను. ఎందుకంటే ఒక టీనేజ్ లవ్ స్టోరీ, ఒక 9th class అబ్బాయి 10th class అమ్మాయి లవ్ స్టోరీ అనగానే నా ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళాను నేను. అంటే నా ఫ్లాష్ బ్యాక్ అంటే నా స్టోరీ కాదు, నేను ఫస్ట్ డైరెక్ట్ చేసిన సినిమా ఓ 13 ఏళ్ళ అమ్మాయి లవ్ స్టోరీ అది. అప్పుడు ఆ సినిమా చూసిన వాళ్ళందరూ ఓ 10 ఏళ్ళ తర్వాత రిలీజ్ చేయాల్సిన సినిమా ఇప్పుడు రిలీజ్ చేసావు నువ్వు అన్నారు. 10 ఏళ్ళ తర్వాత ఇప్పుడు రిలీజ్ అయింది సినిమా. అందుకు ఆ విషయం చెప్దామని వచ్చాను. ఎందుకంటే ఆ రోజుల్లో అది చాలా అహెడ్ ఆఫ్ టైం ఫిల్మ్. నేను తప్పు చేయలేదు అనడానికి నంది అవార్డు వచ్చింది బెస్ట్ స్టోరీ రైటర్గా, అందమైన మనసులో సినిమా. అయితే ఎస్పెషల్లీ ఇలాంటి ఎక్స్పెరిమెంటల్ లవ్ స్టోరీస్ చేసేటప్పుడు కత్తి మీద సాము లాంటి కథలు ఉంటాయి. అది కరెక్ట్గా ఆ ఎడ్జ్ మీద కరెక్ట్గా నడిస్తే మాత్రం చాలా పెద్ద హిట్ అవుద్ది. అలా చాలా డెడికేటెడ్గా చేశారని నేను ముఖ్యంగా రాజేష్ డైరెక్టర్ని అభినందిస్తున్నా. ఎందుకంటే ట్రైలర్ చూసే అనిపించింది there is very good emotion in it. And అలాగే బంగారు రాజు గారు ఉదయ్తోనే కాకుండా ఇంకా చాలా పెద్ద పెద్ద హీరోలతో కూడా సినిమాలు చేసేంత పెద్ద ప్రొడ్యూసర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.